వ్యూస్ ఇప్పుడు తమ్మిరెడ్డి శివశంకర్ గారి దగ్గర ఉన్నాం మనం. సో ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, మొన్న విశాఖపట్నంలో జనసేన పార్టీ ప్లేనరీ కార్యక్రమం నిర్వహించారు. దాని ముఖ్య ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయడమేనా?
అంటే యాక్చువల్గా అది పార్టీ అంతర్గత సమావేశం అండి. గత సంవత్సరం కాలంగా కూటమి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యవహారాల్లో తలమునకలై ఉండి పార్టీకి సమయం కేటాయించలేకపోయారు. దానివల్ల కార్యకర్తలు కానీ నాయకులు కానీ నిరాశపడకుండా ఉండడానికి కోసమని ఆ ప్లేన్ 3 రోజుల కార్యక్రమం నిర్వర్తించాం. జనసేన పార్టీ లెజిస్లేచర్ పార్టీ సమావేశం అయింది, అలాగే కార్యవర్గ సమావేశం అయింది. ఆఖరి రోజు ఎంపిక చేసినటువంటి 15,000 మంది కార్యకర్తలతో వాలంటీర్స్, క్రియాశీల కార్యకర్తలు వాళ్ళ సమావేశం కూడా జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పార్టీ దిశ దశ ఏ రకంగా ఉండబోతుంది, మన ప్రయాణం ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా విడమర్చి చెప్పడం జరిగింది.
అంటే దిశ దశ ఏదైతే ఉందో అందులో పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయడం అనేది ఉందా సార్?
అది ఎజెండా, అది ఎప్పుడు మీటింగ్ ఎజెండా కాదండి, అది ప్రతి ఒక్కడి హృదయంలో ఉన్న ఎజెండా.
ఓకే
అది
ఓకే, జన సైనికులు అందరూ హృదయంలో ఉన్నదా?
ప్రతి ఒక్కడు కూడా ఈ రాష్ట్ర ప్రజల్లో చాలామంది హృదయాల్లో ఉన్న ఎజెండా అది.
Okay
ప్రత్యేకించి మీటింగ్లో దాని ఎజెండాగా ఉండదు ఎప్పుడు కూడా.
okay
అయితే any political party ultimate goal political power ఏనండి.
okay
political power కోసమే పొలిటికల్ పార్టీ పెడతారు కానీ దాని గురించి ప్రత్యేకంగా చెప్పాలని అవసరం లేదు.
okay
అయితే ఏమిటంటే ఆర్గనైజేషన్, సంస్థాగత నిర్మాణం ఎలా చేయబోతున్నాం అవన్నీ కూడా విషయాలు చెప్పడం జరిగింది. కార్యకర్తలందరినీ కూడా ఉత్తేజితం చేయడం జరిగింది. అందరూ కూడా చాలా ఇన్స్పైర్ అయ్యారు, చాలా ఆనందపడ్డారు. దసరా తర్వాత సంస్థాగత నిర్మాణం మీద నేను పూర్తి కేటాయిస్తానని చెప్పడంతో శ్రేణులు కానీ నాయకులు కానీ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
ఓకే సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అంటే వైసీపీ వాళ్ళైతే వైసీపీ వాళ్ళు కానీ మీ వ్యతిరేకులు, కూటమి వ్యతిరేకులు కానీ చాలా చాలా కామెంట్స్ అయితే చేశారు. ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి బంధం ఎక్కువ కాలం కొనసాగదు, త్వరలోనే లుకలుకలు స్టార్ట్ అవుతాయి ఇట్లాగని చెప్పి కొన్ని చోట్ల పార్టీ పరంగా కొన్ని చోట్ల అంటే పిఠాపురం కావచ్చు, ఇంకా కొన్ని చోట్ల కేడర్ మధ్య కొంత కొంత విభేదాలు కూడా మీడియా ముఖంగా బయటకు వచ్చాయి. సో అంటే వాళ్ళు చెప్పిన వైసీపీ వాళ్ళు కానీ మీ వ్యతిరేకులు కానీ చెప్పిన విధంగా జరుగుతూ ఉందా? అలాంటిది ఏమైనా అంతర్గతంగా అంటే చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారి మధ్య అగాధం ఏమైనా ఉందా, లేకపోతే వాళ్ళ బంధం ఏ విధంగా ఉంది? అంటే మీరు దగ్గర నుంచి చూసి ఉంటారు కాబట్టి అడుగుతున్నాను.
ఇది ఒకటండి, కూటమి అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే కలయిక.
ఓకే
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయిక, కూటమి. ఈ కూటమి కలిసి ఉన్నన్నాళ్ళు కూడా గతంలో ప్రభుత్వంలో ఉన్న పార్టీకి ఇప్పుడు ఉన్న ప్రతి అధికారం కోసం అరులు చాస్తున్న పార్టీకి అవకాశాలు లేవు, ఉండవు.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఎలాగైనా వీళ్ళ మధ్యలో మనస్పర్ధలు పెట్టి తద్వారా లబ్ధి పొందాలన్నటువంటి ఒక కుటిల నీతి ఏదైతే ఉందో, ఒక దాష్టిక నీతిని వైసీపీ పార్టీ అమలు చేస్తుంది. సోషల్ మీడియా ద్వారా కానీ, లేదు అంటే జనసేన తెలుగుదేశం కార్యకర్తల్లో పేర్లు పెట్టి, అంటే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉంటారు, ఫేక్ అకౌంట్లు, అవి కూడా మేము మా ఇన్వెస్టిగేషన్లో తేలాయండి.
ఉన్నాయి సార్, జరుగుతున్నాయి అలాగా. ఓకే.
ఆ రకంగా చేసి, అంటే జనసేన కార్యకర్తలే పెట్టినట్టు ఒక గందరగోళం సృష్టించి తద్వారా లబ్ధి పొందాలన్నటువంటి ఆలోచన. బట్ ఒకటి మాత్రం స్పష్టం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అత్యంత అండర్స్టాండింగ్తో కూటమి తాలూకు లక్ష్యం ఏంటి, గమ్యం ఏంటి తెలిసి, ఎలక్షన్ ముందు కూడా అనుకున్నారు, ఈ కలవ అనుకున్నారు, కలిసే అధికారం రాదు అనుకున్నారు, వచ్చింది.
ఓకే.
అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా 10-15 సంవత్సరాలు కూటమి అధికారంలో ఉండాలని చెప్పారు. మొన్న కూడా మా కార్యకర్తల మీటింగ్లో కూడా చెప్పారు చెప్పారు చెప్పారు
అదే చెప్పారు సార్. నెక్స్ట్ చంద్రబాబు గారే మళ్ళీ సీఎం కావాలని దాని అర్థమా?
కూటమి అధికారంలో ఉండాలి అన్నది ఆయన ఎప్పుడూ కూడా.
అంటే కాదు కదా, నేను ఎందుకు అడుగుతున్నానంటే
ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు ఒక ఎక్స్పీరియన్స్డ్ అండ్ 30 years సీఎంగా చేసినటువంటి వ్యక్తి, ఆషామాషి వ్యక్తి కాదు, హైలీ విజనరీ, భారతదేశంలోనే విజనరీ ఉన్న నాయకుడు.
అవును.
రాష్ట్రం అధోగతి పాలైపోయింది. ఇప్పుడు ఎక్స్పీరియన్సు, సమర్థత ఉన్నటువంటి అధిక వ్యక్తి చేతిలో ప్రభుత్వం ఉండాలనేది అనేక సందర్భాలు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది.
అవును. అలా చెప్తూ ఆయన ఇంకో మాట కూడా అన్నారు, నెక్స్ట్ కూడా చంద్రబాబు గారు సీఎంగా ఉండాలి, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటూ చంద్రబాబు గారే సీఎంగా ఉంటే బాగుంటుంది అన్నట్టు కూడా 2-3 సార్లు ఆయన అన్న సందర్భాలు అయితే ఉన్నాయి అన్నారు కదండి.
అనేక సందర్భాల్లో
అంటే దాని అర్థం అదే, నెక్స్ట్ కూడా చంద్రబాబు గారు కానీ కూటమి కానీ అధికారంలో ఉంటూ చంద్రబాబు గారు సీఎంగా ఉండాలన్నది ఆయన ఇంటెన్షన్, ఇంటర్నల్గా ఆయన హార్ట్లో ఉన్నది, అంతే కదండి.
అవును, అది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు దృష్ట్యా.
యా సార్, అంటే యాక్చువల్గా అంటే పవన్ అధినాయకుడు ఎలా ఆలోచించినా కూడా కార్యకర్తల్లో మటుకు కొంత అసంతృప్తి అయితే ఉంటుంది కదండి. అంటే కార్యకర్తలు ఎప్పుడు తమ నాయకుడు హైయెస్ట్ పొజిషన్లో ఉండాలి, తమ నాయకుడు సీఎం అవ్వాలి ఇట్లాగని అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా అప్పట్లో కలయిక ఏర్పడ్డ తర్వాత కూడా మీ నాయకులు ఆ నాయకులు కొంచెం కలవడం కష్టమైంది. ఒకప్పుడు ఆ మధ్య నేను గెలిచిన తర్వాతే, కూటమి ఏర్పడ్డ తర్వాతే మన పంతం నానాజీ గారు, కాకినాడ మీ జనసేన ఎమ్మెల్యే, ఆయన ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఆయన ఒక కామెంట్ చేశారు. అంటే ఆ కామెంట్ మీద చిన్న ఎక్స్ప్లెనేషన్, మీరు మీ వెర్షన్ ఏంటి అనేది తెలుసుకోవడం కోసం. ఆయన ఏమన్నారంటే, యాక్చువల్గా పార్టీలు కలిసినంత ఈజీగా, శరీరాలు కలిసినంత ఈజీగా మనసులు కలవు. అంటే పార్టీలు కలవడం ఈజీ, అధినాయకులు ఇద్దరు డిసైడ్ అయిపోతే అయిపోతుంది, కానీ కేడర్ కలవడం చాలా కష్టంగా ఉంది, ఇప్పటికే ఇంకా అది జరగలేదు అని అన్నారు. అలాంటిది ఏమైనా ఉందని మీరు భావిస్తున్నారా? అంటే మీకు జనసేన టీడీపీకి కేడర్కి?
అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఆ ఎమ్మెల్యేకి ఆర్గనైజేషన్ పరంగా చూడలేదు కాబట్టి ఆయన వ్యక్తిగత అభిప్రాయం వెల్లడించాడు.
అదే అదే వ్యక్తిగతం అయింది అదే.
ఎందుకంటే నేను ఆర్గనైజేషన్లో ఉన్నాను, జనరల్ సెక్రటరీగా ఉన్నాను, అటువంటిది ఏం లేదు.
Okay okay
అసంతృప్తి మీకు చెప్పాను కదా, ఈ అసంతృప్తి ఏమిటి అని అంటే ఎప్పుడు కూడా కూటమి లక్ష్యాన్ని గ్రౌండ్లోకి వెళ్ళకపోతే కార్యకర్తలు అసంతృప్తి ఉంటుంది.
okay
so అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవగాహన లోపమైన ఉండొచ్చు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లోపమైన అవ్వచ్చు, జనసేన పార్టీ లోపమైన అవ్వచ్చు.
okay
అసలు కూటమి లక్ష్యం ఏంటి, గమ్యం ఏంటి అని తెలుసుకోవడం. జనసేనకైతే ఆ ప్రాబ్లం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా మా అందరికీ ఒకటే చెప్తారు, వ్యూహాలు నాకు విడిచిపెట్టండి, నన్ను నమ్మండి. అది నమ్ముతారు ఆయన్ని, ఇప్పటికీ నమ్ముతున్నారు కూడా.
ఓకే.
అయితే ఏమిటి అని అంటే మీకు ఇందాక నేను చెప్పాను, ఇది వైసీపీ ఆడుతున్న నాటకాలు ఇవన్నీ. వీళ్ళలో వీళ్ళకి పొరపచ్చులు వచ్చినాయి, విడిపోతారు, ఇలాంటివన్నీ. అంటే విడిపోవాలని కోరుకుంటున్నారు వాళ్ళు. కోరుకుంటే నేను అధికారంలోకి వస్తాను
అంతే కదండి, సహజమే కదా సార్, అదేం తప్పట్టాల్సిన అవసరం లేదు కదా సార్.
తప్ప అంటే ఒకటండి, అది తప్పండి.
ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళ అధికారంలో ఉండడం కోసం వేరే వాళ్ళు పలచన అవ్వాలనుకుంటారు కదా.
ఎలాగంటే పాజిటివ్ ప్రోగ్రెసివ్ థింకింగ్తో నీకు అధికారం ఇచ్చేటప్పుడు నువ్వేం చేసావు, అది వదిలేసి ఇప్పుడు ఈరోజు గాడిన పడుతుంది పాలనా వ్యవస్థ కానీ, ఆర్థిక వ్యవస్థ కానీ, సంక్షేమ వ్యవస్థ కానీ.
ఓకే.
అంటే ఈ గాడిన పడింది కనీసం 10 సంవత్సరాలను ఉండాలని పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాలు చెప్పారు.
అవును.
ఇప్పుడు మళ్ళీ నేను అధికారం రావాలనేటువంటి యావ తప్ప రాష్ట్ర అభివృద్ధి మీద వాళ్ళకి ఏ రోజు లేదు, చిత్తశుద్ధి లేదు.
ఓకే.
సో నీ ఇంటెన్షన్ రాంగ్, నువ్వు రాంగ్, 100% రాంగ్.
సో వైసీపీ వారి ఇంటెన్షన్ రాంగ్ అంటారు.
నువ్వు రాజకీయ పార్టీలు ఎలా ఉండాలి అని అంటే నీ యొక్క ఆలోచన విధానం ప్రజలతో షేర్ చేయి. ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఏమైనా ఉంటే ప్రజల దృష్టిలోకి తీసుకెళ్ళు, ప్రజా ఉద్యమాల కింద మార్చాలి తప్ప ఈ రకమైనటువంటి అన్ఎథికల్ ప్రాక్టీసెస్ ఆ పార్టీ మొదటి నుంచి కూడా అదే మార్గంలో వెళ్తుంది. దానికి భారీ మూల్యం మొన్న ఎలక్షన్లో చెల్లించుకుంది, అయినా ఇంకా బుద్ధి రాలేదు.